Hi hello, welcome to GRTV. అభివృద్ధి సంక్షేమం నాకు రెండు కళ్ళు అని చెప్పి ఆచరణలో చేసి చూపించారు ys jagan mohan reddy. మౌలిక వసతుల కల్పన ద్వారానే అభివృద్ధి సాధ్యమని నమ్మి పోర్ట్లు, షిప్పింగ్ హార్బర్స్ నిర్మాణాన్ని చేపట్టారు. చరిత్రలో ఎవరికీ సాధ్యం కాని ఈ ఘనతను జగన్మోహన్ రెడ్డి సాధించారు.
ప్రీతమ నేత శ్రీ ys jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉండగా అభివృద్ధి సంక్షేమం నాకు రెండు కళ్ళని చెప్పి చేసి చూపించిన ఘనత చరిత్రలో ఆయనకే ఉంటుంది. ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత తీర ప్రాంతంలో మౌలిక వసతుల కల్పన ద్వారా మాత్రమే అభివృద్ధి వేగంగా సాధ్యమవుతుందని నమ్మి 4 పోర్టుల నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టారు. వీటన్నిటిపైన ఈరోజు రాత్రి ఒక డాక్యుమెంటరీని మీరు మన వైఎస్ఆర్సీపీ అఫీషియల్ అకౌంట్లో దయచేసి చూడమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.